మళ్ళీ ఆదివారం వచ్చింది. ఆఫీస్ ఉండదు కదా, ఈరోజైనా ఇంటి దగ్గర ఉండకపోతాడా అనుకుంటూ నిద్రలేవగానే మృదుల దగ్గరకు వచ్చింది ఇందిర. విజయ్ బయటికెళ్లాడని మృదుల చెప్పగానే ఇందిర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇందిరను చూస్తుంటే మృదులకు కూడా ఎంతో బాధ అనిపించింది. వాళ్ళన్నయ్య ఇందిరకు కనిపించకుండా ఎందుకలా తప్పించుకుని తిరుగుతున్నాడో ఆమెకు కూడా అర్థం కావడం లేదు. తను లేచేసరికి బయటికెళ్తున్నాడు. ఆశగా వచ్చే ఇందిరకు రోజూ అదే సమాధానం చెప్పాలంటే ఎలాగో ఉంటుంది. మీ అన్నయ్య ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు? నీళ్లు నిండిన కళ్లతో దిగులుగా అడిగింది ఇందిర. అదే నాకు అర్థం కావడం లేదిందు. ఒక పూట భోంచేస్తే ఒక పూట భోంచేయడం లేదు. అన్నయ్యని చూస్తే ఆశ్చర్యపోతావు. జ్వరం వచ్చి లేచిన మనిషిలా ఉన్నాడు. నాతో కూడా ముభావంగా ఉంటున్నాడు. అన్నయ్యని చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఆఫీసు గొడవల మూలంగా అలా ఉన్నారేమో. లేదు, అన్నయ్య పనిచేసే ఫ్యాక్టరీ అన్నయ్య ఫ్రెండ్ది. అతను అన్నయ్య ఎంత చెబితే అంత. అతను చూడాల్సిన విషయాలు కూడా ఒక్కోసారి అన్నయ్య చూస్తుంటాడు. అసలు అటువంటి చిన్న విషయాలకు అన్నయ్య బాధపడ్డు కూడా. కారణం ఏమీ లేకుండా ఎందుకలా ఉంటారు? అదే నేను ఆలోచించేది. ఏమడిగినా నాకు మనసు బాగాలేదు, నన్ను విసిగించమాకు అంటాడు అంది మృదుల దిగులుగా. ఒక గంట కూర్చుని ఇంటికొచ్చింది ఇందిర. సాయంత్రం ఐదు గంటలు కావస్తోంది. ఒకవేళ విజయ్ తన కోసం పార్కుకొస్తాడేమో అన్న ఆలోచన రాగానే ఒక్క నిమిషం ఆగలేకపోయింది. పార్కుకొచ్చింది. పార్క్ అంతా కలియి తిరిగింది. విజయ్ జాడలేదు. దిగులుగా నందివర్ధనం చెట్టుపక్కగా కూర్చుంది. అస్తమిస్తున్న సూర్యభగవానుడి తాలూకా కాంతిపడి పార్కులోని విరగబూసిన పూల చెట్లు మరింత ముద్దుగా బంగారు కాంతితో మెరిసిపోతున్నాయి. విజయ్ వస్తాడన్న ఆశ పోలేదు. గోదావరి తరంగాల్లా మనసులో కదులుతున్న ఎన్నో తీయని భావనలు. ఆ భావనల ప్రభావం ఆమె చెక్కిళ్లపై పరుచుకుని మోదుగ పువ్వుల్లా కుంకుమ అద్దినట్టుగా ఉన్నాయి. తలెత్తి చూసిన ఇందిర ఉలికి పడింది. విజయ్ తన వైపే వస్తున్నాడు. అతన్ని చూడగానే బాధో ఆనందమో తెలియని భావోద్రేకంతో ఇందిర కళ్ళు నీళ్లతో నిండాయి. విజయ్ ఆమెకు దగ్గరగా వచ్చి కూర్చున్నాడు. ఇందిర చూపులు అతని శరీరాన్ని తడుముతున్నాయి. గెడ్డం మాసుంది. ముఖం పీక్కుపోయి కళ్ళు లోతుకుపోయి వారం రోజులకే గుర్తుపట్టలేనంత మార్పు కనిపిస్తోంది అతనిలో. ఇందు, ఆమె చేతిని తన చేత్తో అందుకుంటూ మృదువుగా పిలిచాడు. ఆ చిరు స్పర్శకే ఆమె మనసుకెంతో శాంతి ఓదార్పు దొరికింది. ఇందిర కళ్ళెత్తి చూసింది. ఆమె కళ్లల్లో నిలుచున్న నీళ్లు చెక్కిళ్ల మీదకు జారాయి. ఆ దృశ్యం చూడగానే ఎవరో మనస్సుని బలవంతంగా మేలుపెడుతున్నంత బాధ అనిపించింది విజయ్కు.
ఎందుకు నా నుంచి తప్పించుకుని తిరుగుతున్నారు? అడిగింది ఇందిర సూటిగా అతన్ని చూస్తూ. ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు విజయ్. ఆమె కళ్ళల్లోకి చూడలేక దూరంగా ఆడుకుంటున్న పిల్లల వైపు చూస్తూ కూర్చున్నాడు. ప్రపంచంలో దిగులంతా అతని కళ్ళల్లోనే గూడు కట్టుకుని ఉన్నట్టుగా ఉంది. సమాధానం చెప్పండి, అతనికి మరింత దగ్గరగా జరుగుతూ అంది. విజయ్ కళ్లల్లో నీటి తెర. ఇందిర గుండెలు బద్దలయ్యాయి. అతని మోకాల మీద తన గెడ్డం వాంచి అతని కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నేనేమైనా పొరపాటుగా ప్రవర్తిస్తే ఆ విషయం చెప్పండి, సరిదిద్దుకుంటాను. ఈ వారం రోజుల నుంచి నేనెంత నరకయాతన అనుభవించానో మీకు తెలీదు. ఇంకా నన్ను చంపకండి, సూటిగా సమాధానం చెప్పండి. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నిన్ను అభిమానించి ఆరాధించడం మొదలుపెట్టాను. కానీ నీ అంతస్తును గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు. ఇంతవరకు ఆ అవసరం రాలేదు. నీ పుట్టినరోజునాడు తెలిసింది నీ అంతస్తేమిటో. మీ నాన్నగారు నిన్ను ఏ లక్షాధికారుకో ఏ ఫారెన్ రిటర్న్కో ఇచ్చి చెయ్యాలనుకుంటున్నారు. ఆయన మాటను తోసిపుచ్చి నన్ను పెళ్లి చేసుకుంటే నీకు భవిష్యత్తుండదు. నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలంటే నా నీడ కూడా నీ మీద పడకూడదు. అతని మాటల్లోని అంతరార్థం అర్థం కాలేదు ఇందిరకు. అయోమయంగా అతన్ని చూస్తూ కూర్చుంది. నేను పనిచేసేది ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీలో. జీతం నెలకు ఎనిమిది వందలు. ఫ్యాక్టరీ ఓనరు నా ఫ్రెండ్ కావడంతో కిందటి సంవత్సరం ఫ్యాక్టరీ మీద బాగా లాభాలొచ్చాయి. అందుకని నాకు స్కూటర్ కొనిచ్చాడు. మా నాన్నగారు నా చిన్నతనంలోనే పోయారు. పల్లెటూళ్ళలో మా అమ్మ అమ్మమ్మగారు ఉంటున్నారు. ఉన్న పొలం కాస్త మా ఇద్దరి చదువులకు అమ్ముడైపోయింది. స్వంత ఇల్లు తప్ప ఇంకేం స్థిరాస్తి లేదు. మృదులకు పెళ్లి చేయాల్సిన బాధ్యత, అమ్మ అమ్మమ్మను చూడాల్సిన బాధ్యత నాదే. ఇందు, మా అమ్మ అమ్మమ్మ నా మీద ఎన్నో ఆశలు పెంచుకుని బ్రతుకుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే నా కోసమే బ్రతుకుతున్నారు. ఏ విషయంలోనూ వాళ్లను నిర్లక్ష్యం చేయలేను. మృదులకు నేనంటే ప్రాణం. నేను బాధ్యతల బందీని. నువ్వు లక్షాధికారుల ముద్దు బిడ్డవు. నీ పుట్టినరోజు పార్టీకి మీ నాన్నగారు పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ డబ్బుతో నేను నా చెల్లెలికి పెళ్లి చేయగలను. నువ్వు కట్టే ఒక్క పట్టుచీర ఖరీదు నా నెల జీతం. నీకు నాకు నింగికి నేలకు ఉన్నంత తేడా ఉంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నాతో సంతోషం కంటే బాధ్యతల్ని ఎక్కువగా పంచుకోవాల్సి వస్తుంది. మీ నాన్నగారి కలల్ని నిజం చేయడం నీ బాధ్యత. ఇందిర అతని కళ్లల్లోకి చూసింది. కాంతులు విరజిమ్మే ఆ కళ్ళు జీవాన్ని కోల్పోయి నిరాశకు నిర్లిప్తతకు నిలయాల్లా ఉన్నాయి. మబ్బులు కమ్మిన ఆకాశంలా అతని ముఖం మీద బాదామయ రేఖలు కప్పబడున్నాయి. అందమైన అతని ముఖంలో నిరాశ దిగులు ప్రతిఫలిస్తున్నాయి. మనసులోని బాధ శరీరం మీద ఎటువంటి ప్రభావాన్ని కలిగిస్తుందో విజయను చూస్తే అర్థమవుతోంది. ప్రేమించిన ఆడది సుఖంగా ఉండాలని అతను పడుతున్న ఆరాటం, తపన, ఆవేదన, అభిమానం, అనురాగం చూస్తుంటే ఇందిర మనస్సు కరిగిపోయింది. అతని పట్ల ప్రేమ రెట్టింపైంది. ఆమె సున్నితమైన మనసు అతను పడుతున్న బాధను సహించలేకపోయింది. అతని మనసులో ఎంతటి ఆవేదన అనుభవిస్తున్నాడో అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది.
ఇందిర మనసులో వారం రోజుల నుంచి ముసురుకున్న ఆలోచనలు ఉధృతం తగ్గి మనసు ప్రశాంతంగా ఉంది. చల్లబడిన మనసు తేలిగ్గా నిట్టూర్చింది. వయసులో ఉన్న ఆడపిల్ల కనపడగానే ప్రతి మగాడు ఆమె వెంటపడి నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను అని ఎన్నో తీయని మాటలు చెప్పి ఆమె యవ్వనాన్ని దోచుకోవాలని చూస్తాడు. అటువంటిది మీరు పది లక్షల ఆస్తితో వచ్చే నన్ను కాదంటున్నారు. దీన్ని బట్టే మీరు నన్నెంతగా ప్రేమిస్తున్నారో నాకు అర్థమవుతుంది. నాకు మా నాన్నగారికి కూడా మా ఆస్తిని కాకుండా నన్ను నన్నుగా ప్రేమించే మనిషి కావాలన్నదే కోరిక. నాకు మీరు కావాలి. నేను మీలో చూసింది మీ అంతస్తును కాదు, మీ మనస్సును. అందులో నాకున్న స్థానాన్ని. నేను మీదాన్నండి. అంతస్తుల తేడాతో మీకు మీరే ఏమేమో ఊహించుకుని మీ ఊహలకు మీరే రూపకల్పన చేసుకుంటూ నన్ను అందలం ఎక్కించాలని అనుకుంటూ అధపాతాళానికి నెట్టేస్తున్నారు. నా జీవితం నందనవనం కావాలన్న కోరికతో నాకు జీవితమే లేకుండా చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని ప్రేమించిన నేను అంతస్తుల కోసం మరో మగాడికి నా మనసులో చోటివ్వగలనుకున్నారా? మీకు అంకితమైపోయిన నేను మీరు లేకుండా బ్రతకగలనా? నా మనస్సు, శరీరం, నా ఆలోచనలు, ఊహలు అన్నీ మీవే. నాలోని ఊపిరి మీరు. నన్ను ఏం చేసుకున్నా ఆ అధికారం మీకే ఉంటుంది. నాకు దూరమై నన్ను ఇలా బాధ పెట్టే కంటే ఒక్కసారిగా మీ చేతులతోనే నా గొంతు నులిమి చంపేయండి. మీదానిగా మీ చేతుల్లో చచ్చిపోతాను. రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ అంది Indira. Indu, I love you. నీకోసం ఏమైనా చేస్తాను, నా ప్రాణాలైనా ఇస్తాను తనలో తను అనుకుంటున్నట్టుగా అన్నాడు విజయ్. ఆ మాటకు ఇందిర కళ్ళు సంతృప్తితో మెరిశాయి. సూర్యాస్తమయ కాంతి ఇందిర చెక్కిళ్ల మీద బంగారు పూతను పూస్తోంది. చల్లటి చిరుగాలి మనసును సేద తీరుస్తోంది. ఇరువురు ఒకరినొకరు చూసుకుంటూ గడపబోయే మధుర జీవితాన్ని ఊహించుకుని తీయటి కలల్లో తేలిపోతున్నారు. ఇందిర ముఖంలోకి ఆరాధనాపూర్వకంగా చూస్తున్న విజయ్ కళ్లల్లో చెప్పలేని కృతజ్ఞతాభావం గోచరిస్తోంది. నాలో ఏం చూసి నాకు అంకితం అవ్వాలనుకుంటున్నావు ఇందు? మీ ప్రేమలో నా జీవితం పుష్పించి ఫలిస్తుందన్న నమ్మకం నాకుంది. మృదువుగా లాలనగా ఆమె ముంగురులు సవరించాడు విజయ్. పరవశత్వంతో అతని చేతిని చెక్కిలికి ఆంచుకుంది ఇందిర. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెద్దవాళ్లకు తెలియకుండా ఎన్నో సాయంత్రాలు ఏదో ఒక చోట కలుసుకునేవారు. గడిచిపోయే రోజులు వాళ్లను మానసికంగా మరింత దగ్గర చేయడంతో పాటు శారీరకంగా వాళ్ళిద్దరినీ ఏకం చేశాయి. డిగ్రీ చేతికొచ్చేసరికి తను మాతృత్వపు అర్హతను పొందబోతున్నానని అర్థం చేసుకున్న ఇందిర భయంతో వణికిపోయింది. విజయ్ ఓదార్చి త్వరగా భార్యాభర్తలం అవుదామని తొందర చేశాడు.
ఇందిర విజయ్ విషయం వాళ్ల నాన్నగారికి చెప్పింది. తన కాబోయే అల్లుడికుండవలసిన అంతస్తు అతనికి లేదన్న కారణంగా విజయ్ను అల్లుడిగా చేసుకోవడానికి ఆయన అంగీకరించలేదు. కూతుర్ని గడప దాటకుండా కట్టుదిట్టం చేశారు. రహస్యంగా అబార్షన్ చేయించి ఫారెన్లో ఇంజనీరుగా పనిచేస్తున్న తన స్నేహితుడి కొడుకుతో ఇందిరకు పెళ్లి జరిపించి అల్లుడితో పాటు కూతుర్ని కూడా అమెరికా పంపించాలని నిర్ణయించుకున్నారు. మమతకు ప్రతిగా తండ్రి నుంచి మమతానురాగాలు అందకపోగా కన్న తండ్రే పరువు ప్రతిష్ఠ కోసం తన జీవితాన్ని నాశనం చేయబోతుంటే ఇందిర మనస్సు గాయపడింది. తల్లిదండ్రుల మీద ఒక విధమైన ద్వేషం కసి పెరిగాయి. తను ఆలోచిస్తూ కూర్చుంటే విజయ్ నుంచి తనను వేరు చేస్తారేమో అన్న భయంతో పిచ్చిదాన్లా తయారైంది. రెక్కలొచ్చిన పక్షి తల్లిదండ్రులను వదిలి తన జతను వెతుక్కుంటూ గూడు వదిలి వెళ్ళిపోవడం సహజం. రెక్కలొచ్చిన ఇందిర తన జతతో తన గూడు నిర్మించుకోవడానికి అయిన వాళ్లను ఆస్తిపాస్తులను తృణప్రాయంగా ఎంచి అర్ధరాత్రి ఆ బంగారు పంజరం నుంచి వంటమనిషి సహాయంతో తప్పించుకుని విజయ్ను చేరుకుంది. అన్నీ వదులుకుని తననే నమ్ముకుని తన కోసం వచ్చిన ఇందిరను ఆర్తిగా అనురాగంగా గుండెలు కదుముకున్నాడు విజయ్. ఆస్తి అంతస్తులను ఇవ్వలేకపోయినా తన గుండెల్లోని గుడిలో ప్రేమదేవతగా నిలుపుకుని ఆరాధించుకుంటానని నిండు మనసుతో చెప్పాడు. ఆ రాత్రే ట్యాక్సీలో వాళ్ల స్వంత ఊరెళ్ళి దేవాలయంలో దేవుని ఎదుట ఇందిరను తన దానిగా చేసుకున్నాడు. వెంకయ్య చౌదరి గారు కూతురు తన మాట వినే స్థితిని దాటిపోయిందని అర్థం చేసుకుని నలుగురిలో తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ఇందును విజయ్ను స్వయంగా వెళ్లి తనింటికి తీసుకొచ్చి నలుగురి సమక్షంలో అత్యంత వైభవంగా వాళ్లకు పెళ్లి జరిపించాడు. సినిమా హాలు, హాలుకు దగ్గరలో ఉన్న మేడ ఇందిరకు కట్నంగా ఇవ్వాలని అంతకుముందే ఆ రెండింటినీ ఇందిర పేర రాసి రిజిస్టర్ చేయించాడు. ఆ రెండింటినీ కూతురుకు కట్నంగా ఇచ్చి హాలు మీదొచ్చే అద్దె నెలనెలా ఇందిరకు అందేలా అన్ని ఏర్పాట్లు చేశాడు. మేడను ఖాళీ చేయించి కూతురి చేత ఆ మేడలో కాపురం పెట్టించాడు. మరో యాభై వేలు ఖర్చు పెట్టి కొత్త కాపురానికి కావలసిన ఫర్నిచర్, రేడియో, టేప్ రికార్డర్, మంచాలు, సోఫాలు అన్నీ కొన్నారు. భర్తతో కాపురం పెట్టిన ఏడు నెలలకే ఇందిర పండంటి బాబుకు తల్లయింది. ముద్దులు మూటలు గడుతున్న మనవణ్ణి చూడగానే పెద్దవాళ్ల అందరి మనసుల్లోని కోపం ఎగిరిపోయింది. మృదుల చదువు పూర్తయింది. ఇంకా పెళ్లి కాలేదు. విజయ్ సంబంధాలు చూస్తున్నాడు. మృదుల వాళ్ళమ్మ దగ్గరే ఉంటుంది. ఎలా ఖర్చు చేసుకున్నా సినిమా హాల్ మీదొచ్చే అద్దె సరిపోతుంది. స్వంత బంగళా, ముద్దులొలికే బాబు, అపురూపంగా కంటిపాపలా చూసుకునే భర్త, అన్నీ ఉన్న ఇందిర జీవితం వడ్డించిన విస్తరలాంటిది. ఇందు, ఇందు! విజయ్ వంగి ఆమె ముఖంలోకి ముఖం పెట్టి చూస్తూ భుజాలు పట్టుకుని కుదిపేసరికి గతంలో నుంచి తేరుకొని కళ్ళు తెరిచింది ఇందిర. నేనొచ్చింది కూడా గమనించకుండా ఆలోచిస్తున్నావేమిటి? ఆమె నుదుటి మీద తన పెదవులతో అద్దుతూ అన్నాడు. అప్పటి వరకు మధురమైన ఊహలతో తేలిపోయిన ఇందిర భర్త ఎదురుగా కనిపించగానే అతని గుండెల మీద వాలిపోయింది.
విశాలమైన డబల్ కాటు మీద సున్నితంగా పడుకోబెట్టి ఆమె పక్కన చోటు చేసుకుని పడుకున్నాడు. అలసిపోయి భర్త గుండెల మీద తలపెట్టుకుని పడుకుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ పడుకున్నారు. ప్రేమే వారికి ప్రాణం, ప్రేమే వారికి లోకం, ప్రేమే వాళ్ళు, వాళ్లే ప్రేమ. పరిపూర్ణమైన ప్రేమను పొందగలిగిన మనిషికి కోరికలంటూ ఉండవు. ఒకరినొకరు ప్రేమించుకుని అర్థం చేసుకుని దంపతులయ్యి వివాహ బంధంలోని మధురిమను అనుభవిస్తున్న వాళ్లకు ఆకలి దప్పులను గురించిన ఆలోచన కూడా ఉండదు. ఇందిర లేచి చీర సర్దుకుని గదిలో లైటు వేసింది. తెల్లటి కాంతి గదంతా పరుచుకుంది. మంచానికి ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్కు బిగించున్న పెద్ద బెల్జియం మిర్రర్లో ఇందిర తన ప్రతిబింబాన్ని చూసుకుంది. వెనకగా వచ్చిన విజయ్ ఆమె మెడ మీద తలాంచి మిర్రర్లోకి చూస్తూ, ఇందు, ఎవరు అందంగా ఉన్నారో చెప్పు అన్నాడు. గరుకు గెడ్డం, గుబురు మీసాలు మీ ముఖం కంటే నాజూకుగా మృదువుగా ఉన్న నా ముఖమే అందంగా ఉంది అంది. నాజూకుతనం మీకందం, మోటుతనం మాకందం ఆమె మెడవంపు మీద తన కొసముక్కుతో రాస్తూ అన్నాడు. అబ్బా, ఇక వదలండి అంది గారంగా, అతని ఒత్తైన క్రాఫ్లో వేళ్లు జొనిపి కుదుపుతూ. ఈ భంగిమ చాలా బావుంది. బాబు చూడండి, గుమ్మంలో నిల్చుని మనవైపు ఎలా చూస్తున్నాడో అంది ఇందిర. విజయ్ ఇందిర భుజాల మీద నుంచి చేతులు తీసి సరిగ్గా నిల్చున్నాడు. ఇందిర ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని గదిలోంచి బయటకు పరిగెత్తింది. విజయ్ గుమ్మం వైపు చూశాడు. ఇందిర చిలిపితనానికి అతని పెదవులపై చిరునవ్వు కదలాడింది. వంట మనిషి కావలసినవి అందిస్తుంటే భర్తొచ్చే టైం అవుతుందని హడావిడిగా స్వీటు తయారు చేస్తోంది ఇందిర. అప్రయత్నంగా తలెత్తి చూసిన ఇందిర గుమ్మం నిండుగా నిల్చుని తన వైపే చూస్తున్న భర్తను చూసి, మబ్బుల్లేని వర్షంలా ఆరు గంటలకు గాని ఇల్లు గుర్తుకురాదు మీకు, నాలుగు గంటలకే వచ్చారేమిటి అంది చెంపకు చెయ్యాంచుకుని విజయ్ను చూస్తూ. ఇప్పుడు నువ్వెలా ఉన్నావో తెలుసా? ఎలా ఉన్నానో మీరు చెప్పంది నాకెలా తెలుస్తుంది అంది చిరునవ్వుతో. విజయ్ డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. ఐదు నిమిషాల్లో స్వీటు చేయడం పూర్తి చేసి ప్లేటు నిండుగా రవ్వ లడ్డూలు అతని ముందు పెట్టింది. అతను ప్లేటు ఖాళీ చేసేలోగా పొగలు కక్కుతున్న టీ కప్పు అందించి తను కూడా టీ కప్పు తీసుకుని అతనికెదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ, ఏంటి విశేషం, ఇంత త్వరగా వచ్చారు అంది. అమ్మ మా ఊరు నుంచి ఫ్రెండ్ వస్తుంటే అర్జెంటుగా రమ్మని కబురు చేసింది. మృదులను చూడ్డానికి రేపెవరో వస్తున్నారంట. ఈ రాత్రికి వెళ్ళి రేపు రాత్రికి వచ్చేస్తాను. మృదులను చూడ్డానికా? పెళ్లి చూపులకు వస్తున్నారా? అయితే నేను కూడా వస్తానండి. ఇప్పుడెందుకు నువ్వు? నే వెళ్ళి వివరాలు తెలుసుకుని వస్తాను. ఆ మాటకు ఇందిరకు కోపం వచ్చింది. వచ్చేవాళ్లకు మర్యాదలవి చూడాలంటే మీ అమ్మ అమ్మమ్మగారు వాళ్ళవుతుందా? నేను వస్తాను. నా మాట వినిపించుకోవేం? వద్దని చెప్పాను కదా, నేను మగాణ్ణి. నే వెళ్ళకపోతే ఎలా? సంబంధం కుదరాలి కదా. కట్నం విషయాలు అవి మాట్లాడాలంటే నీ వల్ల ఏమవుతుంది? ఇద్దరం కలిసి వెళదాం.
ఇప్పుడు నువ్వు తయారయ్యేసరికి నేను ఇంటికి కూడా వెళ్ళిపోతాను. నన్ను విసిగించకు, నేను మగాణ్ణి, ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు. కటువుగా అంటున్న భర్త వైపు తెల్లబోయి చూసింది ఇందిర. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తన కన్నీళ్లు భర్త కంటపడకుండా ఉండాలని ఏదో పనున్నట్టుగా కుర్చీలోంచి లేచి యువతలకొచ్చింది. ఇంటి విషయాలను గురించి ఆలోచిస్తున్న విజయ్ ఇందిర ముఖంలో ముసురుకున్న నీలి నీడలను గమనించే స్థితిలో లేడు. బయటకెళ్లబోతూ ఆగి ఇందిరకు దగ్గరగా వచ్చి, ఇందు, నీ దగ్గర డబ్బెంతుంది అన్నాడు. ఇందిరకు ఒళ్ళు మండిపోయింది. మీరు మగాళ్ళు, ఎప్పుడేం చేయాలో అన్నీ తెలిసిన వాళ్ళు, డబ్బు విషయం మాత్రం నన్ను అడగడం ఎందుకు అని అనాలనుకున్న మాటలు పెదవి చివరి వరకు వచ్చి ఆగిపోయాయి. తను కోపంతో అన్న మాటలు భర్త ఏ విధంగా అర్థం చేసుకుంటాడో అన్న అనుమానంతో ఏం అనలేక, బీరువాలో మూడు వేలున్నాయి అంది. ఆ డబ్బు తీసుకెళతాను, మీ ఇష్టం అంది ముక్తసరిగా. ఆ డబ్బు తీసుకుని ఊరెళ్ళాడు. ఇందిరకు భోజనం కూడా చేయబుద్ధి కాలేదు. నేను మగాణ్ణి, ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు అన్న భర్త మాటలే మనసులో మారుమ్రోగుతున్నాయి. ఆలోచిస్తూ అలాగే భోజనం చేయకుండానే నిద్రపోయింది. రెండో రోజు రాత్రికొస్తానన్న విజయ్ మూడో రోజు రాత్రికి కూడా రాలేదు. ఎందుకు రాలేదో అన్న భయం ఒకవైపు, ఒకవేళ మృదులకు సంబంధం కుదిరిందేమో అన్న సంతోషం ఒకవైపు ఇందిరను ఒక్కచోట నిలువనీయడం లేదు. మనస్సంతా దిగులుగా ఉంది. నాలుగో రోజుకు ఇంటికొచ్చిన విజయ్ను చూడగానే ఇన్ని రోజులు తను అనుభవించిన బాధ, కోపం అన్నీ మరిచిపోయింది ఇందిర. వేడిగా మళ్లీ అన్నం వండి ఆమ్లెట్ వేసి చారు పెట్టి వడియాలు వేయించి విజయ్కు భోజనం పెట్టింది. నాలుగు రోజులు నేను కనిపించకపోయేసరికి నీ ముఖం చూడు ఎలా ఉందో, ఎంత మార్పు కనిపిస్తుందో. ఇందు, నువ్వు భోంచేశావా? అతను అడుగుతున్న తీరు చూస్తుంటే అతను కసురుకున్న విషయమే మరిచిపోయినట్టుంది. భోంచేశాను. నా కోసం ఎదురుచూస్తూ ఈ మూడు రాత్రుల నుంచి నువ్వు భోంచేసి ఉండవని నాకు తెలుసు. భోంచేస్తే ముఖమెందుకలా వాడిపోతుంది? నేను తినిపిస్తాను, నా కాలి మీద కూర్చో. అతని మాటల్లో ప్రేమ, అనురాగం, ఆప్యాయత పొంగి పొర్లుతున్నాయి. ఇందిర కళ్ళు సంతోషంతో మెరిశాయి. అబ్బా, శ్రీవారికి ఎంత ప్రేమో పాపం. నేను ఎదురు చూస్తుంటానని తెలిసి రెండు రోజులకొస్తానని చెప్పి నాలుగు రోజులకొచ్చారు అంది ఉక్రోషంగా. ఏం చేయనిందు, నిన్ను వదిలి నేను మాత్రం ఉండగలనా? మనసిక్కడా, శరీరం అక్కడా. నువ్వు నేను లేనన్న దిగులతో భోంచేయకుండా ఏడుస్తూ పడుకుంటావని అక్కడున్న మూడు రోజులు అమ్మ నాకిష్టమని ఏవేవో వంటకాలు చేసేది. అయినా తృప్తిగా భోంచేయలేకపోయాను. ఇందిర చెయ్యి పట్టుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుని అన్నం కలిపి ఆమె నోటికి అందించాడు. భర్త అనురాగ లాహిరిలో నిలువెల్లా తడిసిపోయింది. మృదుల పెళ్లిచూపులెలా జరిగాయి? వాళ్లకు మృదులు నచ్చిందా? ఈ వివరాలు తెలుసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు విజయ్. వాళ్ళిద్దరూ ఒక్కరుగా మారడం కిటికీలో నుంచి చూస్తున్న నెలరాజు తారలను మబ్బుల చాటుకు రమ్మని కనుసైగ చేసి అటువైపు పరిగెత్తాడు.
ఆరు బయట లాన్లో కూర్చున్నారు ఇందిరా విజయ్. అప్పుడు అడిగింది ఇందిర, పెళ్ళికొడుకు ఎలా ఉన్నాడని. పెళ్ళికొడుకు పేరు శేఖర్. మృదులకు ఈడు జోడుగా ఉన్నాడు. కట్నందే సమస్యగా ఉంది అన్నాడు విజయ్. వాళ్ళు కట్నం ఎంత అడిగారు? పాతిక వేలు కట్నంగా వాళ్ళ చేతికివ్వాలట. మళ్లీ లాంఛనాలు, పెళ్లి ఖర్చులు మొత్తం యాభై వేలన్నా అయ్యేటట్టుగా ఉన్నాయి వాళ్ళ కోరికలు చూస్తుంటే. మన డబ్బును మనం మన మృదులకిచ్చుకుంటాం. పాతిక వేలు వాళ్ళ చేతికి ఎందుకు ఇవ్వాలి? ఇంతకీ వాళ్ళకెంత ఆస్తుందట? ఇల్లు తప్ప ఏమీ లేదు. వాళ్ళకొక్కడే కొడుకు, బిఏ పాసయ్యాడు, ఇంకా ఉద్యోగం రాలేదు. అతనికి ఉద్యోగం చూసుకునే బాధ్యత కూడా మందే. ఇంకా నయం, మా అబ్బాయిని జీవితాంతం పోషించే బాధ్యత కూడా మీదే అనలేదు. ఆస్తి లేదు, ఉద్యోగం లేదు, అతనికి ఏం చూసివ్వాలట పాతిక వేలు? అలా అనుకుంటే మృదుల అందంగా ఉంటుంది. ఆమెకు డిగ్రీ ఉంది. అటువంటి వాడికి మృదుల్నివ్వడమే గొప్ప అదృష్టం. ఇంకా కట్నం కూడానా? ఇంటికెళ్ళొచ్చిన దగ్గర నుంచి చికాగ్గా ఉంది. అమ్మమ్మకు ఆరోగ్యం బాగాలేదు. మృదుల వయసొచ్చిన ఆడపిల్ల. మగదిక్కు లేకుండా వాళ్ళు ముగ్గురు అక్కడుండడం, నేనిక్కడుండడం చూసేవాళ్లకు కూడా బాగాలేదు. అక్కడ నాకు తాతయ్య వరసయ్యేవాళ్లు ఇద్దరు ముగ్గురున్నారు. అందరూ ఒకే చోట ఉండకుండా రెండు కుటుంబాలెందుకు బాబు అని వాళ్ళు ఆ మాట అనగానే ఇంతకాలం ఆ విషయం ఆలోచించినందుకు నాకు సిగ్గనిపించింది. ఇందు, అమ్మ అమ్మమ్మ నా చిన్నతనం నుంచి నా మీదే ఆశలన్నీ పెట్టుకుని బ్రతుకుతున్నారు. నేనొస్తుంటే మళ్ళీ ఎన్నాళ్లకు కనిపిస్తానో అన్న భయంతో వాళ్ళిద్దరి కళ్లల్లో నీళ్లు. వాళ్ళలా చూడగానే వాళ్లను కూడా నాతో తీసుకొచ్చేద్దాం అనిపించింది. మళ్ళీ నీకు చెప్పకుండా ఎలా అని వచ్చేశాను. ఆ మాటలంటున్నప్పుడు అతని గొంతులో జీర పలికింది. భర్త అనురాగంలో తేలిపోతూ ఇంతకాలం వాళ్ళను గురించి ఆలోచించకుండా తన బాధ్యత మరిచిపోయినందుకు ఇందిరకు కూడా బాధనిపించింది. ఇన్ని రోజుల్లో మీరు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? వాళ్ళని తీసుకొస్తే నేనేమంటాను? వాళ్ళు లేకుండా మీరెక్కడి నుంచొచ్చారు? వాళ్ల మనసులకు బాధ కలగకుండా చూసుకోవడం మన బాధ్యత. పెద్దవాళ్ళు వాళ్ళు ఈ వయసులో కోరుకునేది తమ బిడ్డల నీడలో ఉండాలని. వాళ్ళనిక్కడకు తీసుకురమ్మని నేనే చెబుదామనుకున్నాను. స్వంత ఊరు వదిలి ఇక్కడకు రావడానికి ఒప్పుకుంటారో లేదో అని ఊరుకున్నాను. లంకంత బంగళాలో రోజంతా ఒంటరిగా ఉండలేకపోతున్నాను. మీరు సెలవు పెట్టి వెళ్ళి వెంటనే వాళ్ళని తీసుకురండి అంది. తను ప్రేమించే ఆడదాని దగ్గర కంటే తనను ప్రేమించే ఆడదాని దగ్గరే మగవాడు ఎక్కువ సుఖపడతాడని మా ఫ్రెండ్ ఎప్పుడూ అనేవాడు. వాడి మాటల్ని తేలిగ్గా తీసిపారేసేవాణ్ణి. వాడి మాటల్లోని అర్థం ఇప్పుడు అర్థమైంది నాకు. నా మనసును అర్థం చేసుకోగల నువ్వు నా భార్యగా దొరకడం నా అదృష్టం ఇందు. మీ పొగడతలు ఆపండి. పొగడతలు కాదిందు, నిజం. ఇంతకీ మృదులకు పెళ్ళికొడుకు నచ్చాడా లేదా? దాని మొహం దానికేం తెలుసు? తేలిగ్గా తీసి పారేశాడు. పెళ్లి చేసుకునేది మీరు కాదు, మృదుల. ఆమెకు నచ్చితే కట్నం విషయం తర్వాత ఆలోచిద్దాం. మృదులకేం తెలుసు? మీకెలా నచ్చజెప్పాలో నాకు అర్థం కావడం లేదు అంది ఇందిర విసుగ్గా. మగాణ్ణి నాకా మాత్రం తెలీదంటావా?
ఆ మాట చురుక్కున ముల్లులా గుచ్చుకుంది ఇందిర మనసుకు. నేను మగాణ్ణి, నేను మగాణ్ణి అనే మాట ఊతపదంలా తయారైంది మీకు. మగాళ్ళు కాబట్టే చెల్లెలికి పెళ్లికొడుకు నచ్చాడా లేదా అని తెలుసుకోకుండానే కట్నాల విషయం ఆలోచిస్తున్నారు. మగాణ్ణన్న అహంకారం మీకు రక్తంలో జీర్ణించుకుపోయింది విసురుగా అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది ఇందిర. విజయ్ ఆఫీస్కెళ్ళిన తర్వాత అతను విడిచిన బట్టలు చాకలకేసి ఇల్లంతా నీటుగా సర్ది పత్రిక చదువుతూ వరండాలో కూర్చుంది ఇందిర. ఇందు అన్న పరిచయమైన గొంతు వినిపించి పుస్తకంలో నుంచి తలెత్తి చూసింది ఇందిర. ఎదురుగా నిల్చున్న మృదుల చేతిని తన చేతిలోకి తీసుకుంది. మృదుల ఇందిర వదిన మరదళ్లైనా వాళ్ళంతకు ముందులా స్నేహితుల్లాగే ఉంటున్నారు. ఉత్తరమైనా రాయకుండా వచ్చావు? మొన్న అన్నయ్యతో పాటు నువ్వు కూడా వస్తావని ఎదురు చూశాను. నేనొస్తానంటే మీ అన్నయ్యే వద్దన్నారు. ఇంకా ఏదైనా మాట్లాడితే నేను మగాణ్ణి, నాకు తెలుసు, నువ్వు నోరు మూసుకో అంటారు. బాత్రూంలో నీళ్లున్నాయి, నువ్వు స్నానం చేసిరా, ఈలోగా నేను కాఫీ కలుపుతాను అంటూ లేచి వంటగది వైపు వెళ్ళింది ఇందిర. మృదుల తన సూట్ కేసులో నుంచి చీర జాకెట్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. చల్లటి నీళ్లతో స్నానం చేసేసరికి ప్రయాణపు బడలిక తీరినట్టు అనిపించింది. మృదుల స్నానం చేసి వచ్చేసరికి కాఫీ కలిపి అందించింది ఇందిర. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు, పెళ్ళికొడుకు ఎలా ఉన్నాడు? అతన్ని నేనసలు చూస్తేనేగా అతనెలా ఉన్నాడో చెప్పడానికి అంది మృదుల. ఆమె ముఖం చిన్నబోయింది. ఇందిర కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఐదు నిమిషాలు స్తంభించిపోయినట్టుగా ఆమె మెదడు పనిచేయలేదు. ఎందుకు చూడలేదు? ఇందిర ప్రశ్నకు సమాధానం చెప్పకుండా కళ్ళు కిందకు వాల్చుకుని కూర్చుండిపోయింది. ఆమె ముఖంలో కనిపిస్తున్న బాధకు ఇందిరకు తన గుండెని ఎవరో చేత్తో నలిపినట్టు అనిపించింది. ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోతున్నట్టుగా మృదుల పెదవులు కంపిస్తున్నాయి. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మృదులను అలా చూస్తుంటే ఇందిరకు మనస్సు ద్రవించుకుపోయింది. అనునయంగా మృదుల చేతిని తన చేతిలోకి తీసుకుంది. నిజం చెప్పు, ఎవరినైనా ప్రేమించావా? ఇందు చెప్పు మృదుల, నేను నీ స్నేహితురాల్ని, నీ క్షేమం కోరేదాన్ని. ఇందిర గొంతు ఆర్ద్రతగా పలికింది. అన్నయ్య నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమంటే ఏంటో, అది ఎంత బలీయమైందో నీకు తెలియంది కాదు. వేణు మా పక్కింటి అబ్బాయి. అతను నేను చిన్నతనం నుంచి కలిసి పెరిగాం. మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. మా వయసులతో పాటు మా స్నేహం కూడా పెరిగింది. మానసికంగా దగ్గరయ్యాం. అతను విజయవాడలో బిఏ చదువుతున్నప్పుడు అతన్ని చూడకుండా ఉండలేక మా ఊళ్ళో కాలేజున్నా నేను చదువు వంకతో విజయవాడ వచ్చాను. మా ఇద్దరి కాలేజీలు వేరు, అందుకే మా విషయం నీకు తెలియలేదు. వేణు చదువు పూర్తి చేసి ఇప్పుడు ఇక్కడే గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్నాడు. అతని కోసమే నేను ఇన్ని రోజుల నుంచి ఏదో వంకతో పెళ్లి విషయం వాయిదా వేస్తూ వచ్చాను.
వేణుకు ఉద్యోగం వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదనుకున్నాం. ఇప్పుడు ఉద్యోగం వచ్చింది. అతను పెళ్లికి తొందర పెడుతున్నాడు. అమ్మ అమ్మమ్మకు అతని విషయం చెప్పాను. ఎన్ని విధాల ప్రాధేయపడాలో అన్ని విధాలా ప్రాధేయపడ్డాను. అయినా వాళ్ల మనసు కరగకపోగా నేను అతన్ని పెళ్లి చేసుకుంటే నూతిలో పడి చస్తామని బెదిరించారు. వేణు అమ్మా నాన్నగారు వేర్వేరు కులాల వాళ్ళు. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అందుకని మా ఊళ్ళో అందరూ వాళ్లను వెలివేసినట్టు చూసేవారు. బ్రతుకున్నంతకాలం అందరూ కలిసి వాళ్లకు ప్రశాంతత అన్నది లేకుండా చేశారు. రాక్షసుల్లాంటి వాళ్ల బంధువుల మధ్య మనసున్న మనుషులుగా బ్రతకలేక వేణు కాలేజీ చదువుకొచ్చేసరికి వాళ్ళిద్దరూ ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. అతన్ని వాళ్ల తాతగారు దగ్గరకు తీసి చదువు చెప్పించారు. వార్ధక్యంతో ఈ మధ్యనే ఆయన కూడా పోయారు. కులం లేని వాణ్ణి పెళ్లి చేసుకుని కులభ్రష్ట కావద్దని అమ్మమ్మ ఏడుపు, అమ్మ బెదిరింపు నన్ను పెళ్లి చూపులకు కూర్చోబెట్టాయి. వాళ్లను ఒప్పించలేను, అన్నయ్యకు చెప్పలేను. అందుకే ఇందు వేణుతో నన్ను మరిచిపోమని చెప్పాను. నాకు పెళ్లి చూపులు అని తెలిసి వేణు వచ్చి నాతో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు. నన్ను చూడకుండా ఉండలేనని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నా పెళ్లి జరిగిన రోజే తన శవానికి అంత్యక్రియలు జరుగుతాయని చెప్పేశాడు. వేణు మొండి మనిషి, నేనంటే పంచప్రాణాలు, నేను దూరమైతే బ్రతకలేడు. ఆవేశంతో అన్నంత పని చేస్తాడు. ఏం చెయ్యాలో తోచలేదు. వీళ్ల కోసం వేణును వదులుకోలేక, వీళ్లకు నచ్చజెప్పలేక నీ దగ్గరకొచ్చాను కన్నీటితో అంది మృదుల. ఇందిరకు దుఃఖం ఆగలేదు. మనసు బరువెక్కింది. చూడు మృదుల, జీవితంలో ప్రేమకున్న ప్రాముఖ్యత ఇంక దేనికి లేదు. చదువు, సంస్కారము, నిన్ను పోషించే స్తోమత, అన్నింటినీ మించి నిన్ను ప్రాణంగా ప్రేమించే వేణు నిండు మనసుతో నిన్ను పెళ్లి చేసుకుంటానని ముందుకొస్తే కాదనే మూర్ఖులు ఎవరైనా ఉంటారా? మీ అమ్మ అమ్మమ్మ పండుటాకుల్లాంటి వాళ్ళు. రాలిపోయే పండుటాకుల కోసం చిగురులు తొడిగే నీ జీవితాన్ని నరకం చేసుకుంటావా? నీ తల్లిదండ్రుల కోసం వేణును మరిచిపోయి మరో వ్యక్తిని పెళ్లి చేసుకున్నా నువ్వు అతనితో వివాహ జీవితంలో రాజీ పడలేవు. అప్పుడు నువ్వెంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. పెద్దవాళ్లు పిల్లల మనసుల్ని అర్థం చేసుకోలేరు. వాళ్లను మేం కన్నాం కాబట్టి వాళ్ళు మా చెప్పు చేతల్లో ఉండాలని ఆలోచిస్తారు. ఈ పెద్దవాళ్ల మూర్ఖత్వాలతోనూ ఆస్తి అంతస్తులు నిర్మించే అడ్డుగోడల మూలంగా ఎంతోమంది ప్రేమికుల జీవితాలు నరకమవుతున్నాయి. మనకి పైకి నవ్వుతూ కనిపించే వారంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారనుకోవడం పొరపాటు. పెళ్లి చేసుకున్నాం కాబట్టి నలుగురిలో నవ్వుతూ బ్రతకాలి అనుకుంటూ పైకి నవ్వుతూ లోపల ఏడ్చేవాళ్లు ఎంతోమంది ఉన్నారు. నువ్వు అలాంటి కోవలోకి చేరుతావా మృదులా? ప్రేమ ప్రేమను కోరుతుంది. పెళ్ళంటే శారీరకంగా ఒకరికొకరు దగ్గర కావడమే కాదు, మనసులు కూడా కలవాలి. అప్పుడే వివాహ జీవితానికి పరిపూర్ణత. అతడు నిన్ను ప్రేమించాడు, నీకోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకుంటే జీవితంలో అతన్ని పొందే అర్హత శాశ్వతంగా కోల్పోతావు. నన్నేం చేయమంటావో చెప్పిందు. నేను మీ అన్నయ్యతో మాట్లాడి ఆయన్ని ఒప్పించి నువ్వు కోరుకుంటున్న వేణుతో నీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. నాకు తెలిసిందు, అందుకే నీకోసం వచ్చాను. తేలికపడిన మనసుతో కృతజ్ఞతగా అంది మృదుల.
ఇంక ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. అన్ని విషయాలు నేను చూసుకుంటాను అంది ఇందిర. పగలంతా వాళ్లకు కబుర్లతోనే గడిచిపోయింది.